శ్రీరామ జయ రామ జయ జయ రామ. పూర్వము ఇల్వలుడు, వాతాపి అనే ఇద్దరు రాక్షసులు ఉండేవారు. వారు ఒక గమ్మత్తైన పద్ధతి పెట్టుకున్నారు. ఇద్దరూ బ్రాహ్మణ రూపం ధరించేవారు. వారు ఆ ప్రాంతంలో ఉండే బ్రాహ్మణుల దగ్గరకు వెళ్ళి, అయ్యా, రేపు మా తండ్రి గారి ఆబ్దికమండి, దయచేసి మీరు భోక్తగా రండి అని వారిని పిలిచేవారు. సర్వసాధారణంగా తండ్రి గారి ఆబ్దికానికి భోక్తగా పిలిస్తే ఎంతో తప్పనిసరి పరిస్థితి అయితే తప్ప నేను రాను అని అనకూడదు. ఎందుచేతనంటే అవతలివాడు పితృయజ్ఞం నిర్వహించుకోవాలి, అందుకని తాను వెళ్ళి తీరాలి. అందుకని బ్రాహ్మణులు వెళ్ళేవారు. ఇల్వలుడు తన తమ్ముడు వాతాపిని గొర్రెగా చేసేవాడు. వాడు కామరూపి, గొర్రెగా మారేవాడు. గొర్రెను ఇల్వలుడు చంపేసి ఆ మాంసం వండి దానిని వచ్చిన బ్రాహ్మణులకి వడ్డించేవాడు. బ్రాహ్మణులు ఆ మాంసం తినేవారు. బ్రాహ్మణులు మాంసం తినడం అనేది త్రేతాయుగంలో ఒక ధర్మం. త్రేతాయుగంలో తద్దినం పెడితే మాంసభక్ష్యాలు వడ్డించబడాలి, బ్రాహ్మణులు వాటిని తినాలి. కానీ కలియుగంలో అలా చేయకూడదు. కలియుగంలో బ్రాహ్మణుడు మాంసం తినడం నిషిద్ధం, తినకూడదు. అందుకని మాంస స్థానంలో గారెలు వండడానికి అనుమతించారు. అందుకని తద్దినంలో గారెలు తప్పకుండా వండుతారు. ఇల్వలుడు గొర్రెను సంహరించేవాడు, వండేవాడు, పెట్టేవాడు. వచ్చిన బ్రాహ్మణులు ఆ మాంసం తినేవారు. తిన్న తర్వాత హస్తోదకం ఇచ్చేవాడు. తర్వాత వాతాపిరా వాతాపిరా అని పిలిచేవాడు. ఈ మాట అనేసరికి బ్రాహ్మణుల కడుపులో మాంసరూపంలో ఉన్న వాతాపి గొర్రె రూపాన్ని పొంది బ్రాహ్మణుల కడుపు చీల్చుకుని బయటకు వచ్చేవాడు. బ్రాహ్మణులు చనిపోయేవారు. వారు చనిపోగానే వీళ్ళిద్దరూ కూర్చుని బ్రాహ్మణులను తింటూ ఉండేవారు. తినేసిన తర్వాత ఆ ఎముకలను అన్నింటినీ తీసివేసి ఆ ప్రదేశాన్ని శుభ్రం చేసి బ్రాహ్మణ వేషాలతో మరలా కొత్త వారి కోసం వెతికేవారు. ఇలా చాలా కాలం జరిగింది. ఒకనాడు అటునుంచి అగస్త్య మహర్షి వెడుతున్నాడు. అగస్త్య మహర్షి చాలా పొట్టిగా ఉంటాడు. బ్రాహ్మణ రూపంలో ఉన్న రాక్షసులిద్దరూ అగస్త్యుని భోక్తగా రమ్మనమని పిలిచారు. అగస్త్యుడు సామాన్యుడు కాదు, త్రికాల వేది, గొప్ప తపశ్శక్తి ఉన్నవాడు. ఆయన వీరి ఉద్దేశాన్ని పసికట్టాడు. భోజనానికి వెళ్ళాడు. అందులో వడ్డించిన మాంసాన్ని తినేసి నిశ్శబ్దంగా ఒకసారి కడుపు మీద చెయ్యి వేసుకుని జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అన్నాడు. ఈ విషయం ఇల్వలుడికి తెలియదు. తెలియక అగస్త్యుని చేతిలో హస్తోదకం పోసి వాతాపి రా అన్నాడు. అప్పుడు ఆయన, నీ తమ్ముడు ఇంకెక్కడున్నాడు, జీర్ణమైపోయాడు, యమలోకానికి వెళ్ళిపోయాడు, పంపించేశాను అన్నాడు. ఈ మాట వినేసరికి ఇల్వలుడికి ఎక్కడలేని కోపం వచ్చింది. అతడు ఘోరమైన రూపాన్ని పొంది ఒక్కసారి అగస్త్యుని మీద పడబోయాడు. అప్పుడు అగస్త్యుడు కన్నులు ఎర్రచేసి చూసి ఒక హుంకారం చేశాడు. వెంటనే వాడు బూడిదైపోయాడు. అది అగస్త్యుని తపశ్శక్తి అంటే. అగస్త్యుని ఎక్కడ వాతాపిని జీర్ణం చేసుకున్నాడో, ఎక్కడ ఇల్వలుడిని సంహరించాడో, ఎక్కడ లోకములనన్నిటినీ కాపాడాడో ఆ పవిత్ర ప్రదేశమే ఈ అగస్త్యభ్రాత ఆశ్రమం. ఇక్కడ ఈ రాత్రి మనం విశ్రమిద్దాం లక్ష్మణ అన్నాడు. రామజయం శ్రీరామజయం.